మంషన్స్ కి ఇన్ హాస్పిటల్ లో డాక్యుమెంట్ ఇచ్చుతలాగ్ బీయింగ్ ఇయర్ లాస్ట్ డే ఆవేట్ చేసి డాక్టర్ ఐసోలేషన్ నుంచి రూమ్ కి షిఫ్ట్ చేశారు అక్కడ యూరిన్ టెస్ట్ అనేది ఏమీ లేకండా కంప్లీట్ చేయిగా అన్నాడు ఒకటో బీసి కూడా కొంచెం రూములో స్టే ఉండొచ్చు డాక్టర్స్ ఉన్నారు ఇప్పుడు రియాక్షన్ కి టైం లేకి ఆ రియాక్షన్ చేల్తే దట్ స్టే ఉండనప్పుడే ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేసిన తర్వాత మీరు గీకెళ్ళు అని అంటే ఇప్పుడు అందరు మనుషులను గుర్తుపడుతున్నారా ఎట్లా ఉన్నది కండిషన్ ఎట్లా ఉంది అని చెప్తున్నారు గుర్తుపడుతున్నాడా మీరు చూస్తున్నారు కండిషన్ అయితే మళ్ళీ చూడడం చూస్తున్నాడు తప్ప గుర్తుపట్టడం అలా ఏం లేదు కూడా కొంచెం మోరల్ గా ఫిఫ్టీన్ డేస్ నుంచి కొంచెం మోరల్ గా ఫీడ్ కూడా తీసుకుంటున్నారు కొంచెం అంటే డాక్టర్లు ఏం సజెషన్ చేస్తున్నారు సార్ సదేశం ఇచ్చేదంటే ఇంకా ట్రైన్ వైజ్ అయితే ఇప్పుడు ట్రీట్మెంట్ ఇంత వరకు ఇంతకు నుంచి అనేది ఏం లేదంటున్నారు నెక్స్ట్ దానికి ట్రీట్మెంట్ చేయాలని చెప్పారు అంటే కంప్లీట్ గా బెడ్ రెస్ట్ లో ఉంటుందా లేకుంటే నడిచే అవకాశం అంటే ఫుడ్ తీసుకోవడము మందులు తీసుకోవడము మీరే అలా తనకు తాను తీసుకునే అవకాశం ఏమని అన్నారా నోర్ నుంచి ఏమీ లేదు ఉండే ఫీడ్ ఇచ్చారు ఇప్పుడు గ్యాస్ చేసి కడుపుకి పై పెట్టి అక్కడ నుంచి ఫీడ్ గాని మెడిసిన్స్ గానీ అక్కడ నుంచి ఇస్తున్నారు అట్లాంటి సీరియస్ కండిషన్ ఉన్నప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి ఎందుకు తీసుకెళ్తున్నారు మరి ఇంకా బ్రెయిన్ వైజ్ కండిషన్ అయితే నార్మల్ గానే ఉన్నాయి బ్రెయిన్ కండిషన్ కింగ్ టైం బెటర్ అని చెప్పారు డాక్టర్స్ ఇక్కడ ఉంటే ఇంకా ఇన్ఫెక్షన్స్ అయ్యి అది ప్రాబ్లం అవుతుంది ఇన్ఫెక్షన్ లేనప్పుడే డిశ్చార్జ్ ఓకే ఉంటదని వాళ్ళు ప్లాన్ చేసి డిశ్చార్జ్ అంటే ఇక్కడ డాక్టర్స్ నర్సులు ఉండగానే ఇంత ట్రీట్మెంట్ జరుగుతుండని అలాంటి పొజిషన్ ఉంటే మీరు ఇంటికి తీసుకుపోయి ఎట్లా చూసుకోగలుగుతారు అంటే ఇంటికి తీసుకెళ్ళకపోతే పేషెంట్ తీసుకెళ్ళి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అక్కడ ఉన్న తర్వాత కొంచెం మళ్ళీ స్టేజ్ ఉంది అంటే తీసుకెళ్తా ఈ సంఘటన జరిగి వన్ థౌజీ రూల్ అయితే ఉంది అంటే వాళ్ళ చిన్నపాప కనుక అంటే లాస్ట్ టెన్ డేస్ నుంచి రూమ్ హైసీలో ఉన్నప్పుడు అయితే అలౌట్ చేయలేదు ఇప్పుడు రూమ్ ఇచ్చారా అలౌట్ చేశారు కొంచెం జాబ్ ఉంది అంటే అది నడుపుతున్నారా అని ఏమి ప్రాబ్లమ్స్ అయితే చేసుకోలేదు మీకు గవర్నమెంట్ అభయం ఇచ్చింది కదా మేమే ఖర్చు పెట్టుకుంటాం అని గవర్నమెంటే పెడతారా మీరు సొంతంగా ఖర్చు పెట్టుకుంటారా ఎందుకంటే ఫస్ట్ నుంచి అయితే మాకు సపోర్ట్ ఫిలిం ఇండస్ట్రీ నుంచి అరే పుష్ప టీం నుంచి వాళ్ళు సపోర్ట్ చేశారు వాళ్ళు ఇన్స్ట్రక్షన్ తోనే ఇన్ని రోజులు నడిచింది ఇప్పుడు కూడా వాళ్ళు బిల్లు మాకు తోని ఏం డిస్కషన్ చేయలేదు డిశ్చార్జ్ అనగానే వాళ్ళు ఓకే అన్నారు వేరే ఏం అడగలేదు వాళ్ళు ఇప్పుడు మీరు పైన ఏం చెప్పాలి బాబు రిచార్ అవుతున్నారు ఈ రోజు రిచ్ఛార్ తర్వాత ఎవరు పెట్టుకుంటారు ఖర్చు వాళ్ళే పెట్టుకుంటా అన్నారా గవర్నమెంట్ పెడతాన్నారా ఎట్లా మరి అనేది ఏం కాలేదు ఈ సపోర్ట్ అనేది గవర్నమెంట్ నుంచి అయినా ఈ దుష్పాటి నుంచి అయినా కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నాను ఎప్పుడు రీఛార్జ్ చేస్తారు ఇవాళ డిస్ఛార్జ్ చేసినారు చేసాండ్రు ఆల్రెడీ నేను కొంచెం రిసార్జ్ చేస్తా మరీ అయిపోయింది ఇట్లా వాళ్ళు మెక్సిన్స్ అవన్నీ ఎంటర్ చేసేయారు అవన్నీ చెప్పారు ఇవాళ